Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి ప్రియమైన దేవులారా, మనమందరము కూడా రెండు చేతులెత్తి, రెండు హస్తాలు ఎత్తి ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన మరి రాత్రంతయు మరి క్షేమకరమైన క్షేమకరమైన మంచి నిద్రను అనుగ్రహించి ఈ నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల సమయాన్ని బట్టి తండ్రిని దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినములో దేవుడు తన కృపను ప్రసాదించినట్లు, ఈరోజు కావలసిన మరి వాత్సల్యత కృపను ప్రసాదించినట్లు స్తోత్రం. కాపుదలను దేవుడు దయచేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా మన ప్రయాణాలు సుఖవంతమైన క్షేమకైన ప్రయాణాలు ప్రభు దయచేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పిల్లలు ఎగ్జామ్స్ రాసే వారిని బట్టి దేవుడు తగిన జ్ఞానం దయచేసి ఎగ్జామ్ అంతటా కూడా దేవుడు కృప చూపునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చేతులెత్తారు, చేతులెత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయం మొదలుకొని మరి సాయంకాలం మట్టుకి మనం పడుకునే వరకు మరి ఆయన హస్తం మనకు తోడుగా ఉండునట్లు, ఉద్యోగాలు ఉద్యోగ సద్యోగాలకు వెళ్ళేవారు, వ్యాపారాలు చేసేవారిని దేవుడు ఆశీర్వదించున్నట్లు, క్షేమంగా తన అరచేతులు చెక్కుకొని గుండెల్లో దాచుకున్నట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కృపామయుడా ఏంటండి? నీ నీలో నా కృపామయుడా, నీలో నా నీ అందరూ నాతో పాటు సినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, కృపామయుడా నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం చూద్దామండి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుతానండి. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. ఎవరిని కాపాడుతాయంట ఆయన చూపులు? ఆయన చూపులు ఎవరిని కాపాడుతాయంట? జ్ఞానము గలవారిని. ఏ జ్ఞానం కలిగిన వారిని? లోక జ్ఞానులన కాదు.
దైవ జ్ఞానము కలిగిన వారిని అంటే మిమ్ములను దేవుడు కాపాడుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీకు శుభం కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక, మీకు కృపాక్షేమం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, ఎవరిని కాపాడుతాడంటే దేవుడు? జ్ఞానము కలిగి. ఏ జ్ఞానము చెప్పాను కదంటే దైవిక జ్ఞానము కలిగి, దైవిక జ్ఞానులు, దైవ జ్ఞానం కలిగిన వారు ఉదయాన్నే ఇట్లా ఇట్లాగూ వాక్యాలు వింటూ దేవుని సన్నిధిలో లేచిన వెంటనే కొందరు ఏంటో కదా, ఫోన్ లేచిన వెంటనే ఫోన్ని వెతుకుతారు కదా, ఫోన్ ఎక్కడుందని కదా. లేచిన వెంటనే ఫోన్లు కాదండి, లేచిన వెంటనే కాస్త బ్రష్ చేసుకొని శుభ్రంగా కాస్త మొహం నోరు కడుక్కొని మొహం కడుక్కొని దేవుని అక్కడ సన్నిధిలో ఉన్న పాటను అక్కడే మోకరించి స్తోత్ర ప్రార్థన చేయి. ఏ ప్రార్థన? స్తోత్ర ప్రార్థన చేయండి. స్తోత్రాలు చేస్తూ ఉంటే, చెబుతూ ఉంటే దుర్గాలు కడతాడు నీ చుట్టూత దేవుడు. ప్రకారాలను భారీ ఎత్తులో ఉంటే దుర్గాలంటే పెద్ద పెద్ద కట్టడాలు అనమాట. సాతానుగాడు దూరకుండా అలాంటి జ్ఞానులను యెహోవా చూపులు కాపాడతాయి. కాబట్టి ప్రియమైన దేవులారా, ఆయన చూపులు కాపాడే చూపులు. మరి లోతు నీతిమంతుడు కదా, మరి ఆయన చూపు, దేవుని చూపులు ఎక్కడున్నాయి? జ్ఞానం కలిగిన ఆ లోతు మీద ఉంది కాబట్టి కాపాడబడ్డాడు, కాపాడబడ్డాడు. దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ప్రభు ఇచ్చిన ఆ వాక్కును బట్టి, ఈ దినానికి దేవుడు ఇచ్చిన వాక్కును బట్టి మనసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా దేవుని కాపుదల, దేవుని కృప మీకు ఉండునుగాక. ప్రయాణాల్లో మీ మీకు తోడుగా ఉండునుగాక. మీ పిల్లలు ఎగ్జామ్ రాస్తున్న మీ పిల్లలకు దేవుడు, నా దేవుడు తోడుగా ఉండునుగాక. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. మీ వ్యాపారాలను దీవించునుగాక. మీ ఉద్యోగాలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలను మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు, వారిని దీవిస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ, మీ చూపులు జ్ఞానం గలవానిని కాపాడునని ప్రభు ఇందాకే చదివాం. అవును ప్రభా, దైవ జ్ఞానం కలిగిన వారిని మీరు కాపాడే దేవుడు. ప్రియులను మీరు కాపాడుతూ ఉండమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీకు తోడైనను గాక. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి.